రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పటికే 2 బడ్జెట్లు ప్రవేశపెట్టిన సూపర్ 6 పేరుతో ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చడానికి కార్యాచరణ చేయలేదు అని రాజమహేంద్రవరం మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ విమర్శించారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో ఆయన శనివారం మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీలో ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్‌లో మ్యాటర్ ఎక్కువ, మీటర్ తక్కువ ఉందని వ్యాఖ్యానించారు. సూపర్ 6 హామీలపై ఇంకా ప్రజలను మోసం చేస్తున్నారని, తల్లికి వందనం కోసం 3,800 కోట్ల రూపాయలు కోత పెట్టారని, ఉచిత బస్సు చంద్రబాబు ఉత్తుత్తి బస్సు అయింది అని ఎద్దేవా చేశారు. రాజమహేంద్రవరం ఎంపీగా ఉన్న బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి తనకున్న రాజకీయ పలుకుబడితో పెద్ద పెద్ద ప్రాజెక్టులు తేవాలి అని సూచించారు. తాను గతంలో రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్, ఈఎస్ఐ ఆసుపత్రి అభివృద్ధికి నిధులు తెచ్చినట్లు తెలిపారు. ఆ నిధులను పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు కార్యాచరణ చేయాలన్నారు. దీవాన్ చెరువు నుండి పొట్టిలంక వరకు ఒకే సింగిల్ ఫ్లైఓవర్ తేవాలి అని డిమాండ్ చేశారు. ఈఎస్ఐ ఆసుపత్రిని 100 కోట్ల నిధులతో అభివృద్ధి చేశామని కేంద్ర మంత్రితో దానిని ప్రారంభింపచేయాలి అని సూచించారు. సమావేశంలో వైసీపీ నాయకులు వాసంశెట్టి గంగాధర్, మార్తి లక్ష్మీ, నరవా గోపాలకృష్ణ, గుర్రం గౌతమ్, ఎన్వి శ్రీనివాస్, సంగిస భవానీప్రియ, మజ్జి అప్పారావు, అనుయావ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రకంగా ఫార్వర్డ్ థింకింగ్తో ఒక విజన్తో ఆలోచన చేసి అవసరమైతే నేను వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేయమన్నా కూడా చేస్తాను. ఈ రకమైన కార్యక్రమం చేయండి. ఇది కాకుండా రైల్వే స్టేషన్ దగ్గర కూడా అక్కడ కూడా ఇంకొక బ్రిడ్జ్ వేసే ప్రపోజల్ ఉంది, దాన్ని కూడా మీరు ఎక్స్పిడైట్ చేయండి. మీరు ఆంధ్రప్రదేశ్ బీజేపీ ప్రెసిడెంట్ కింద ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎక్స్పిడైట్ చేయండి. మీరు ఏదో మొన్న చెప్తా ఉన్నారు రైల్వే స్టేషన్కి నేను ఏదో ఈస్ట్ వైపున అక్కడ ఒక స్టేషన్ తీసుకొస్తున్నాము. అది లాస్ట్ టైము ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేసినప్పుడు అందులో ఉన్నాయి ఇవన్నీ కూడా. మీరు కొత్తగా తీసుకొచ్చేది ఏమి ఉండదు అందులో. మీరు వెస్ట్ సైడ్ ఏ రకంగా అయితే స్టేషన్ వస్తుందో ఆటోమేటిక్గా ఈస్ట్ సైడ్ కూడా ఆ యొక్క స్టేషన్ వస్తుంది. ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్స్ట్రా ప్లాట్ఫామ్ అక్కడ తీసుకురావాలి, తీసుకుని వచ్చి మొత్తం యాక్సిస్ అంతా కూడా తీసుకురావాలి. ఇలాంటి పెద్ద ప్రాజెక్టులు గోదావరి పైన బ్రిడ్జిలు తీసుకురావడము, ఇలా ఒక సింగిల్ ఫ్లైఓవర్లు తీసుకురావడము, ఇవి పెద్ద ప్రాజెక్టులు. గతంలో నేను నా హయామంలో ఉన్నప్పుడే లాస్ట్ మినిట్లో ఇంక్లూడ్ చేసాం సుమారుగా 270 కోట్లు, 280 కోట్ల రూపాయలు. అది ఆల్రెడీ శంకుస్థాపన ప్రధానమంత్రి గారు ఆ శంకుస్థాపన చేశారు. అందులో మేమందరం కూడా భాగస్వాముల కింద ఉన్నాం. ఇప్పుడు అదేదో మీరు చేశారని టైప్లో ప్రజలకు అనిపిస్తూ ఉంది. ప్రధానమైన లోకల్ ఇష్యూస్ అండి. నేను ఇవాళ అడుగుతున్నా, ఇక్కడ పందిరి మహాదేవుడి సత్రానికి సంబంధించి జేఎన్ రోడ్లో వందల కోట్ల రూపాయల ఆస్తి అది. కరెక్ట్గా చెరుకూరి కళ్యాణ మండపానికి ఎదురుగుండా ఉంది, 4 ఎకరాలు.
4 ఎకరాల స్థలాన్ని ఎట్లాగా ఏ నిబంధన ప్రకారం ఒక దేవాదాయ ధర్మాదాయకు సంబంధించిన భూమిని పెళ్ళికి ఎలా ఇస్తారండి? అంటే అధికార మతమా? ఏ బేసిస్లో ఇస్తారు? గతంలో నేను ఎంపీ కింద ఉన్నప్పుడు, మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇలా కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్, కొంతమంది ఆఫీసర్స్తో కొల్లుడయ్యి ఆ 4 ఎకరాల భూమిని చవక రేట్లకి, నాకు తెలిసి 2-3 లక్షలకి ఆ రేట్లకి తీసుకోవాలి, లీజ్ తీసేసుకోవాలి అని చెప్పేసి ప్లాన్ చేసి ప్రపోజల్ చేసి ఎండోమెంట్స్ కమిషనర్కి పంపిస్తే అక్కడ ఆ రోజు అడ్డుకున్న వ్యక్తి నేను. జైన్ రోడ్డు చెరుకూరి కళ్యాణ మండపానికి ఎదురుగుండా ఉన్న 4 ఎకరాల స్థలము అది ఇవ్వనివ్వకుండా సీఎం ఆఫీస్లో కూర్చుని దాన్ని క్యాన్సిల్ చేయించి హోల్డ్ చేయించిన వ్యక్తి నేను. ఇప్పుడు మళ్ళీ అలాంటి సంస్కృతే మళ్ళీ ఇప్పుడు తీసుకుని వచ్చి ఇప్పుడు ఏ నిబంధన ప్రకారం పెళ్ళికి ఇస్తున్నారు? మొన్న ఈవీఎం ఎమ్మెల్యే గారు ఆయన చెప్తా ఉన్నాడు, ఏది అక్కడ పశువుల ఆసుపత్రి ఎదురుగుండా 5 కోట్ల రూపాయల భూమి స్కామ్ అన్నాడు కదా. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ అయ్యిందండి? అంటే నేను స్టార్ట్ చేస్తున్నానా? నేను కొట్టేసి ఈ 5 కోట్ల రూపాయల భూమిలో కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ అయింది? ఈవీఎం ఎమ్మెల్యే గారు మీరు చూస్తున్నారా లేదా? ఏ మీకు ముడుపులు అందేయా? మీరు ఒప్పుకున్నారా? ఇది ఇందులో అవకతవకలకు గనక జరిగితే పశువుల ఆసుపత్రి ఎదురుగుండా 5 కోట్ల రూపాయల స్కామ్ అని మొత్తం ఊరంతా జల్లించేసావు కదా. 5 కోట్ల రూపాయల స్కామ్ మాజీ ఎంపీ చేసాడు. మరి కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తున్నారు? ఆఫ్ చేయండి.